శ్రీ వారాహి తంత్ర జ్యోతిష్యం పరిహారాలు.
కళాకారులు చాలామందికి అందము ఉన్నా అభినయం ఉన్నా ఎదుగుదల ఉండదు. కారణం వీరిలో ఆ సమ్మోహన శక్తి లేకపోవడం. ఈ సమ్మోహన శక్తి కనుక మీ జాతకాల్లో లేనట్టయితే కళాకారుడిగా నెంబర్ వన్ స్థాయిలో రాణించడానికి అవకాశం ఉండదు. మీ జాతకంలో సమ్మోహన శక్తి ఉందా లేదా అని తెలుసుకున్నారా? శ్రీమాత్రే నమః. కళామ్మ తల్లి ముద్దు బిడ్డలైనటువంటి సినీ నిర్మాతలు, దర్శకులు, హీరో హీరోయిన్లు కోట్లాది రూపాయలు వెచ్చించి మరిన్ని కోట్లు లక్షలు పారితోషికాలు ఇచ్చి సినిమాలు తీస్తున్నారు. సినిమా పేరులో వైబ్రేషన్ ఉందా లేదా అని చూసి మరీ పేరు పెడుతున్నారు. అయినా సినిమా ఫెయిల్ అవుతోంది. ఏదేమైనా ఈ రంగుల ప్రపంచంలో నెగ్గుకుని రాగలిగే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. కళాకారులు అవకాశాల కోసం అహర్నిశలు ఎదురు చూస్తూ ఉంటారు, మంచి అవకాశం రాకపోతుందా అని. నీకు మంచి యోగం ఉంది, సినీ ఫీల్డ్లో నీకు కలిసి వస్తుంది అని చెప్పే జ్యోతిష్య పండితులు ఎంతోమంది ఉన్నారు. కానీ గ్రహాల అనుకూలతే కాకుండా పూర్వజన్మ సుకృతం వలన మీ జాతకంలో సమ్మోహన శక్తి ఉందా లేదా అని తెలుసుకున్నారా? ఈ సమ్మోహన శక్తి కనుక మీ జాతకాల్లో లేనట్టయితే కళాకారుడిగా నెంబర్ వన్ స్థాయిలో రాణించడానికి అవకాశం ఉండదు. మనిషి ఎంత బలవంతుడైనా, ఎంత ధనవంతుడైనా, ఎంతటి అందగాడైనా కాలం గడిచే కొద్దీ వృద్ధుడు కాక తప్పదు. వయసు పెరుగుతున్న కొద్దీ అందం పెరుగుతున్న సినీ ప్రముఖులు ఎందరో ఉన్నారు. మన అభిమాన సినీ లెజెండ్స్ కొందరి వెనక ఒక ఆధ్యాత్మిక సమ్మోహన తంత్ర శక్తి ఉండి నడిపిస్తోంది అన్న విషయం ఎంతమందికి తెలుసు? ప్రస్తుతం చలామణి అవుతున్న హీరో హీరోయిన్లు వారు తాము నటించిన పాత్రలో సమ్మోహన శక్తిని ప్రదర్శించారు. అయితే ఈ సమ్మోహన శక్తి వీరిలో కొంతమందికి పుట్టుకతోనే లభిస్తుంది. అందువలన వీరు ఈ రంగంలో గొప్పవారు కాగలుగుతారు. అలాగే రాజకీయ నాయకులు కూడా ప్రజలను సమ్మోహితులను చేసి వారిని తమ వైపు తిప్పుకోగలుగుతారు. వారికి ఈ సమ్మోహన శక్తి పుట్టుకతోనే వస్తుంది. కళాకారులు చాలామందికి అందము ఉన్నా అభినయం ఉన్నా ఎదుగుదల ఉండదు. కారణం వీరిలో ఆ సమ్మోహన శక్తి లేకపోవడం. అలాగే కొంతమంది కళాకారులకి అందము ఉండదు, అభినయము రాదు. కానీ వాళ్ళు కళాకారుల్లో నెంబర్ వన్ స్థాయిలో ఉంటారు. కారణం వారికి జాతకపరంగా సమ్మోహన శక్తి అంటే ఆకర్షించగలిగే శక్తి ఉందని అర్థం. ఇది తెలియక జాతకంలో హీరో, హీరోయిన్, డైరెక్టర్ ఇలా సినీ రంగంలో యోగం ఉంది అని వెళ్ళి ఎన్నో ఇబ్బందులు పడే కళాకారులు ఉన్నారు.
ఈ సమ్మోహన శక్తి లేని కళాకారులు ఏం చేయాలి? వారిలో ఎంతో టాలెంట్ ఉన్నా, జాతకంలో సినీ ఫీల్డ్లో యోగం ఉన్నా కూడా ఈ సమ్మోహన శక్తి లేకపోవడం వల్ల జాతక పరంగా వారికి అనుకూలంగా ఉన్నప్పటికీ వీరు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకుంటూ జీవించేవారు ఉన్నారు. ఇలాంటి వారి కోసం తంత్రశాస్త్రం ఒక ఆప్తుడిలా, స్నేహితుడిలా సహాయం చేస్తుంది, మనల్ని ముందుకు నడిపిస్తుంది, ఒక గురువులా దిశానిర్దేశం చేస్తుంది. సమ్మోహన శక్తి కలగడం కోసం మహర్షులు చూపిన గొప్ప మార్గం తంత్రశాస్త్రంలో ఉంది. మనందరికీ సుపరిచితులైన మేనక తన సమ్మోహన శక్తితో విశ్వామిత్రుల వారిని వశపరుచుకోవడం మనందరికీ తెలుసు. గోటక బ్రహ్మచారి అయిన ప్రవరాఖ్యుణ్ణి, వరూధిని తన సమ్మోహన శక్తితో వశపరుచుకున్నారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలానే ఉన్నాయి. కళాకారుల జాతకంలోని గ్రహగతులను కూడా మార్చగలిగే శాస్త్రం తంత్రశాస్త్రంలో ఇచ్ఛారూపధారిణి అయినటువంటి yakshini sadhana చెప్పబడి ఉంది. ఈ సాధన చేసిన వారు కళారంగంలో ప్రత్యేక ఆకర్షణ గలవారై ప్రజల్లో పలుకుబడి ఆదరాభిమానాలు సంపాదించుతారు. ఈ సాధనను కొందరు సినీ ప్రముఖులు చేసిన వారే. ఎవరైతే ఈ సాధన చేస్తారో వారు ఎంత వయసు వచ్చినప్పటికీ నవయవ్వన యువకుల్లాగే ఉంటారు. వయసు పెరిగే కొద్దీ వారి అందము ప్రజల్లో సమ్మోహితులను చేస్తుంది. ప్రతి చోట వీరు ఆకర్షితులవుతారు. అయితే ఈ సాధన చేసిన వారు కీర్తిని, గౌరవాన్ని, నవయవ్వనాన్ని పొందుతారు. అతి శక్తివంతమైన ఇచ్ఛారూపధారి అయినటువంటి yakshini sadhana అతి నిగూఢ రహస్యమైనటువంటిది. అందువలన ఈ మంత్రమును, సాధన వివరాలను వీడియోలో వెల్లడి చేయటం లేదు. ఈ సాధన గురించి తెలుసుకోవాలనుకునేవారు వ్యక్తిగతంగా వచ్చి కలుసుకోవాల్సి ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు.